Hello, hi, Sri Durga Sarees. ఒక ఫ్యాన్సీ ఐటము, లైన్స్ వస్తుంది. ప్యూర్లో కోరా ఉంది, ఇది ప్యూర్ కోరా. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇవి సింగిల్ పీసే ఉంటుంది, కలర్స్ రావు అందులో. ఇది వచ్చేసి జూట్లో వచ్చేసింది శారీ, ప్యూరు. కొత్త వెరైటీ. మొత్తం శారీ మొత్తం ఇలానే వస్తుంది బూట. శారీ మొత్తం కంప్లీట్ ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు. ప్యూర్లో జూట్ బనారస్ ఇది. బార్డర్స్ కూడా అంత వెరైటీగా వస్తాయి ఇవి మోడల్. ఇందులో 4 కలర్స్ వచ్చినాయి. కలర్స్ అన్నీ బాగున్నాయి. ఇంతకుముందు ఒక రెండే కలర్లు వచ్చినాయి లాస్ట్ టైము. 4000 ఉన్నాయి రేట్ ఇవి. ఇది ఇంతకుముందు కూడా తీసుకొచ్చాను. ఇవి ఎన్ని శారీస్ తెచ్చినా ఇది ఫుల్ సేల్ ఉంది. సింగిల్ కలరే వస్తాయి ఇవి. ఇది 2000 ఉంది దీని రేటు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి ఇలా చిన్న బూటీస్ తోటి. శారీ మొత్తం డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంటుంది. కొంచెం పట్టు టైప్ లాగా ఉంటుంది క్లాత్. 2000. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. సేమ్ దానిలోనే ఇది ఒక కలర్.
దీనికి వచ్చేసి పింక్ బ్లౌజ్ వచ్చింది, వైన్ కలరు. ఇది వచ్చేసి రెడ్ కలర్, గ్రీన్ బ్లౌజు. ఇవన్నీ 2000 రేంజ్ వేను. ఇది కూడా ఈ బ్లౌజ్ వచ్చింది, వైన్ బ్లౌజ్. ఇవి కలంకారీలో ఇది ఒక డిజైన్ వచ్చినాయి ఇప్పుడు. 780 రూపీస్ రేంజ్లో వచ్చినాయి ఐటమ్. అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి పళ్ళు. ఇంతకుముందు అన్నీ బ్లాక్ అండ్ వైట్లో వచ్చేది, ఈసారి అంతా కలర్స్లో వచ్చినాయి. రేంజ్ కూడా బాగుంది. బ్లౌజ్ కూడా చిన్న బూటీ వచ్చింది ఇలా. కలర్స్ ఇందులో అన్నీ. 780 రూపీస్లో బాగుంది వెరైటీ. క్లాత్ అది సేమ్ ఇందులోనే క్లాత్ సేమ్ అదే, కానీ ఇదేమో ఈ డిజైన్ వచ్చేసింది. రేంజ్ 780 రూపీస్. ఇందులో అన్ని కలర్స్ ఇవి. ఇందులో ప్లెయిన్ బార్డర్లో వచ్చినాయి ఇలా. ఒక కలరు, ఒక కలరు, ఒక కలరు, ఇలా. Thank you.